టాలీవుడ్ ఇండస్ట్రీలోని పలు ప్రొడక్షన్ హౌసులపై ఇన్కమ్ ట్యాక్స్ రైడ్స్ కంటిన్యూ అవుతున్నాయి. నిర్మాత దిల్ రాజు, మైత్రి మూవీ మేకర్స్ తో పాటుగా డైరెక్టర్ సుకుమార్ కార్యాలయంలో IT అధికారులు తనిఖీలు చేస్తున్నారు. ఈ క్రమంలో దిల్ రాజు నిర్మాతగా వ్యవహరించిన సంక్రాంతికి వస్తున్న మూవీ సక్సెస్ మీట్ లో హీరో వెంకటేష్, దర్శకుడు అనిల్ రావిపూడి పాల్గొన్నారు. నేడు నిర్వహించిన సక్సెస్ మీట్ లో టాలీవుడ్ నిర్మాతలపై జరిపే సోదాలపై హీరో వెంకటేష్ కు ప్రశ్న ఎదురవగా స్పందించాడు. దిల్ రాజు నివాసంపై IT సోదాలు జరుగుతున్నాయనే విషయం నాకు తెలియదని, నేను నా పారితోషికం మొత్తం వైట్ లో ఉండి తీసుకుంటానని చెప్పారు. నేను వైట్ లో వైట్ అయినా నేను తీసుకునే రెమ్యునరేషన్ కూడా తక్కువే కదా వెంకటేష్ చెప్పారు. దర్శకుడు అనిల్ రావిపూడి స్పందిస్తూ సంక్రాంతికి వస్తున్నాం అనే టైటిల్ పెట్టాం కదా, అందుకే IT అధికారులు కూడా సంక్రాంతికి రావాలని ఫిక్స్ అయ్యారేమో అని చెప్పారు. అలాగే దిల్ రాజు బాధలో ఉంటే మీరు సక్సెస్ మీట్ నిర్వహించారు, ఇది ఎంతవరకు కరెక్ట్ అని మీడియా ప్రశ్నించింది. అనిల్ చెబుతూ ఈ తనిఖీలపై దిల్ రాజు బాధలో లేరు, ఎందుకంటే ఆయన ఒక్కడిపైన రైడ్స్ జరగటం లేదు కదా, ఇండస్ట్రీలోని చాలా మందిపై IT raids జరుగుతున్నాయి, ఇదంతా ఇప్పుడు జరిగే ప్రక్రియ మాత్రమే అని అనిల్ అన్నాడు. అయితే ఇండస్ట్రీ బిజినెస్ వాళ్ళపై ఇలా జరగడం సర్వసాధారణం. నేను వచ్చినా రాకపోయినా ఈ సినిమా ప్రమోషన్ ఆపొద్దు, ఈ విజయాన్ని మీరు ప్రేక్షకులతో పంచుకోండని దిల్ రాజు మాతో చెప్పారని అనిల్ తెలిపాడు. ప్రస్తుతం సంక్రాంతికి వస్తున్న మూవీ గత సినిమాల రికార్డులను తిరగరాస్తుంది. ఈ మూవీ ఇప్పటికి రెండు వందల ముప్పై కోట్లకు పైగా గ్రాస్ వసూలుతో దూసుకెళ్తుంది. సంక్రాంతికి రిలీజ్ అయిన సినిమాలో గతంలో నూట ఎనభై కోట్ల వసూలుతో అలా వైకుంఠపురంలో మూవీ పేరిట రికార్డు ఉండేది. ఇప్పుడు సంక్రాంతికి వస్తున్న మూవీ ఫస్ట్ వీక్ కలెక్షన్స్ తోనే బ్రేక్ చేసింది. అయితే సంక్రాంతికి వస్తున్న మూవీ లాంగ్ రన్ లో మూడు వందల కోట్ల గ్రాస్ వసూలు సాధించే అవకాశం ఉందని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి.